The Chennai Shopping Mall Shravana Sambaram K G Sale Nakshi Jewellery Mela flat fifty percent off.
Hi hello నమస్తే, welcome to iDream media. నేను మీ శ్రావ్య. మనతో పాటు ఉన్నారు లీగల్ టాక్లో అడ్వకేట్ లక్ష్మీ కట్ట గారు. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను మ్యామ్.
ఓకే.
సో సృష్టి ఫర్టిలిటీ సెంటర్లో ఒక దారుణం జరిగింది. ఏంటి అంటే స్పర్మ్ వేరే వాళ్ళది వాళ్ళదే అని చెప్పి ఆ పిల్లల్ని మార్చడం అనేది జరిగింది. సో ఆ విషయాల గురించి కొంచెం డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారా?
యాక్చువల్లీ గూగుల్లో సెర్చ్ చేసాము, మేము సెర్చ్ చేసి వెళ్ళాము ఇట్లా అని చెప్తున్నారు. కానీ అసలు జనాలది కూడా చాలా మిస్టేక్ ఉంటుందమ్మా. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లోనే ఆమె మీద ఒక కేసు అయింది.
అవును,
టూ థౌజండ్ సిక్స్టీన్లో కూడా ఆమెని సస్పెండ్ చేయడం
ఫైవ్ ఇయర్స్ సస్పెండ్ చేశారు.
చేశారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా కొన్ని కేసెస్ జరిగినాయి.
అవును,
I think so మొత్తం నైన్ కేసెస్ ఎన్నో ఉన్నాయన్నారు. కానీ జనాలకు బుద్ధి ఉండాలి కదా. మేము గూగుల్లో సెర్చ్ చేసుకున్నాం, మేము గూగుల్లో వెళ్ళాం, బోర్డులు చూసి వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ చూసి వీళ్ళు వెళ్ళిపోయేసి ఇప్పుడు వాళ్ళు నెత్తి నోరు బా బాదుకుంటే కనుక, ఎందుకంటే మనం అప్రోచ్ అయ్యే విధానంలో కూడా కొన్ని తప్పులు ఉండడం వల్ల కొన్ని ప్రాబ్లం ఫేసెస్. ఆమె చేసిన మోసము, ఆమె చేసిన ఆ వృత్తికి కలంకము, ఒక స్త్రీకి కూడా కలంకం. అంటే ఒక పిల్ల పుడితే, ఒక బాబు పుడితే, అంటే ఒక బేబీ పుడితే ఆ తల్లి ఎమోషన్స్ ఎట్లా ఉంటాయి, ఆ పేరెంట్స్ ఎమోషన్స్ ఎట్లా ఉంటాయి తెలుసు కూడా ఆమె చేసిందంటే ఆమెని మనం ఎక్స్క్యూజ్ చేయవలసిన లేదు, ఒక లేడీ అని ఆహా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఇది ఫస్ట్ టైం కాదు కదా మ్యామ్, ఇది కంటిన్యూస్గా అలవాటు అయిపోయింది ఆమెకి.
అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయినప్పుడు ఒక రివ్యూ చూసుకుని వెళ్ళాము, మేము గూగుల్లో సెర్చ్ చేసి వెళ్ళాము అన్నప్పుడు ఇవన్నీ వాళ్ళకి రాదా? ఆ గూగుల్లో అది రాదా? అది తెలుసుకోవాల్సిన లేదా? ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్కి వన్ సైడ్ ఆలోచిస్తే ఎవరైతే ఈ విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ ప్రాబ్లంకి వాళ్ళే కారణం. రెండోది ఏంటంటే ఎప్పుడు మోసాన్నే నమ్ముతారు. ఆ మాటల్ని, ఆ మెస్మరిజము, ఆ టాక్స్ ఏదైనా సరే, ఏ ప్రొఫెషన్ అయినా సరే వాళ్ళు క్యాష్ చేసుకోవాలి, ఈజీగా పై పైకి ఎదగాలి, డబ్బు సంపాదించాలంటే మోసం అనేది ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ జెన్యూనిటీ ఉంటుంది. సక్సెస్ఫుల్గా అంటే సక్సెస్ రేట్ ఎక్కువ కనిపిస్తుంది అంటే మోసంలోనే సొసైటీలో సక్సెస్ రేట్ కనిపిస్తుంది. జనాలు ఎవరైనా ఇలాంటి వాటిని అప్రోచ్ అయ్యేటప్పుడు ఏంటంటే డెఫినెట్గా దీన్ని పదికి పదికి పది సార్లు వంద సార్లు దీన్ని ఏంటి కరెక్టా కాదా, whether it is genuine or not అనేది వాళ్ళు చేసుకుని వెళ్ళాలి. ఆమె మీద అన్ని కేసులు ఉన్నప్పుడు, సరిగా బోర్డే లేనప్పుడు, మెడికల్ బోర్డులో ఆమె సస్పెండ్ అయినప్పుడు, ఆమె మీద కేసులు ఉన్నప్పుడు వీళ్ళు గూగుల్లో ఏదో చూసేసుకుని ఎలా వెళ్ళేసి లక్షలు లక్షలు కట్టేస్తారు. ఎవరో చెప్పారు మేము వెళ్ళారంట. అదే జెన్యున్గా చెప్పండి, మీ మీరు డబ్బులు ఇస్తారు, ఇచ్చారు, కడతారు, మేము చేస్తాము, అవుతుంది అవ్వదు అనేది అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేదు, మేము ట్రై చేస్తామనండి ఎవరూ వెళ్ళరు. సో జనరల్ పబ్లిక్లో ఉన్న లూప్ హోల్ కూడా ఇది, దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటారు. ఇప్పుడు ఆమె చిన్న ఆమె ఏమీ కాదు, అవేర్నెస్ లేదు, లేకపోతే సొసైటీ గురించి అవగాహన లేదు, లా గురించి అవగాహన లేదని ఇంట్లోనే అడ్వకేట్స్ ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారంట.
ఫిఫ్టీ ప్లస్ ఆమె
ఫిఫ్టీ ప్లస్ అంటే ఎయిటీ పర్సెంట్ లైఫ్ వెళ్ళిపోయింది. ఎందుకు ఇంత దారుణాలు చేసి సంపాదించాలి? ఫస్ట్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఒక లీగల్ పనిష్మెంటే సరిపోదు నిజంగా చెప్పాలంటే.
అంటే ఆల్రెడీ పనిష్మెంట్ అయినా కూడా
ఎన్ని అంతే అదే చెప్పాను కదా ఇందాక నేను వేరే వేరే దాంట్లో చెప్పాను నేను.
అంత ధైర్యంగా వచ్చి మళ్ళీ అదే కంటిన్యూ చేస్తుంది.
పబ్లిక్ ఏంటంటే కేసు పెట్టేస్తున్నారు, దాన్ని కౌన్సిలింగ్ చేసేస్తున్నారు, కోర్టుకు వెళ్తున్నారు, బెయిల్ తెచ్చుకుంటున్నారు అనేది. ఇప్పుడు లా లా అండ్ ఆర్డర్ మీద ఎవరికి కూడా భయం అనేది లేదు. దాన్ని వెళ్తే మనం ఇలా ప్రాబ్లం చేస్తామని లేదు. డబ్బులు ఉంటే ఇప్పుడు ఆమె ఒక కోటి రూపాయలు సంపాదిస్తే దేంట్లో పది లక్షలు పెట్టి బయటకు వచ్చేస్తే నైంటీ ల్యాక్స్ మనకు ఉంటాయి కదా అన్నట్టు ఆలోచన విధానం పెరిగిపోయింది. లా అండ్ ఆర్డర్లో ఏంటంటే ఇంకా స్ట్రిక్ట్గా పెరగాలి. ఇప్పుడు నిమ్ ఇప్పుడు డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి మనకి ఇలా నడుస్తుంది. ఇప్పుడు నిమిష కేసు ఉంటే ఎంత ప్రపంచ ప్రపంచం అంతా ఒక మనిషి గురించి ఇట్లా అల్లాడుతున్నారు.
అవును, ఉరి శిక్ష వేస్తున్నారు.
అంటే రోజుకి ఎన్ని ప్రాణాలు పోయినా ఇక్కడ ఎన్ని మనం చంపేసుకున్నా కూడా.
అవును అవును,
కానీ ఏంటంటే అంత స్ట్రిక్ట్గా కూడా చట్టాలు అమలు లేకపోవడం వల్ల డెమోక్రటిక్ కంట్రీలో ఏమవుతుందంటే కొన్ని ఫండమెంటల్ రైట్స్ అని, రూల్స్ అని, లాస్ అని, అమెండ్మెంట్స్ అని, హ్యూమన్ రైట్స్ అని, విమెన్ రైట్స్ అని ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందనంటే కొంచెము భయం తక్కువైపోయింది జనాలకి.
హ్యూమన్ రైట్స్ అని చెప్పి తక్కువ అయిపోయింది.
ఒకప్పుడంటే పోలీస్ కానిస్టేబుల్ని చూసినా కూడా పరుగులు పెట్టేవాళ్ళు పాత రోజుల్లో.
అవును అవును.
ఇప్పుడు ఏంటి, నువ్వు ఎవడో, ఏం చేస్తున్నావు, నీ ఐడెంటిటీ ఏంటి, నీ ఐడి కార్డ్ ఏది, నీ ప్రొఫైల్ చూపించు అని రివర్స్లో అడుగుతున్నారు. అంటే ఎడ్యుకేటెడ్ అయ్యారా లేకపోతే ఓవర్ ఎడ్యుకేటెడ్ అయ్యారా అనేది ఇక్కడ ఆలోచించవలసిన విషయం. ఇక్కడ ఏంటంటే ఈ భయాలు లేకపోవడం వల్ల ఈమె ఆ వయసుకి రెస్పెక్ట్ లేదు, వృత్తికి రెస్పెక్ట్ లేదు, ఒక స్త్రీతత్వానికి రెస్పెక్ట్ లేదు, దేనికి కూడా లేకోకుండా ఇంత అన్యాయంగా చేస్తుందనంటే మామూలు చట్టాల్లో ఉన్న, యాజ్ ఏ అడ్వకేట్గా నేను చెప్పకూడదు, చట్టాల్లో ఉన్న లూప్ హోల్స్ అని చెప్పాలి. అంటే భయం లేదు, ఎన్ని కేసులైనా సస్పెండ్ అయినా కూడా లేదు, ఇంకా
ఏముంది, బయటకు వచ్చేస్తాం, మళ్ళీ చేసుకోవచ్చు, అదే దందా కంటిన్యూ చేసుకోవచ్చు.
మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు అనేది ఉన్నది. ఎందుకంటే మేబీ ఇలాంటి వాళ్ళకి ఈ చట్టాలు కూడా పనిచేయవేమో, ఇంకా ఎక్కువ రావాలి. అంటే జైలుకి వెళ్ళి ఉన్నా కూడా అంత క్రూరమైన మెంటాలిటీ. ఇప్పుడు ఏంటంటే డబ్బే ప్రపంచం, డబ్బే మన జీవితం, డబ్బు లేకపోతే ప్రపంచం లేదు. అట్ ఎనీ కాస్ట్ అంటే డబ్బు సంపాదించాలనే క్రూరమైన మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఇలా చేస్తారు. సో వాళ్ళకి ఏంటంటే పబ్లిక్ కూడా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నట్టు, లా అండ్ ఆర్డర్స్ కూడా సపోర్ట్ చేస్తున్నట్టు ఉన్నది. ఇప్పుడు సృష్టి అనేసేసి అక్కడ ఉంది, సో జనాలు వెళ్తున్నారు, మరి పోలీస్ కూడా నిఘా పెట్టాలి కదా.
అవును.
సో ఈ మీద కేసులు ఉన్నాయి, మరి ఇక్కడ ఇక్కడ జనాలు ఉన్నారు. సికింద్రాబాద్ అనేది హార్ట్ ఆఫ్ the సిటీలోనే ఉన్నది. అప్పుడు ఆ నర్సింగ్ హోమ్ ఏదైతే ఉన్నదో అది అది కూడా అందరికి పర్మిషన్ లేకుండానే చేస్తుంది, పర్మిషన్ లేకుండా చేస్తుంది.
అసలు పర్మిషన్ ఎలా ఇస్తారు మ్యామ్? ఆల్రెడీ
ఇప్పుడు ఏదో ఏంటి ఢిల్లీయా ఎవరో ఒక పేరు ఒకళ్ళు రాజస్థాన్ వాళ్ళు ఎవరో ఒక కపుల్ వచ్చారంటున్నారు. వాళ్ళు మేము గూగుల్లో చూసి వచ్చాము, మేము ఆన్లైన్లో చూసి మేము దాన్ని రేటింగ్ చూసి మేము అప్రోచ్ అయ్యాము అంటున్నారు. అసలు ఆన్లైన్లో ఎందుకు పెట్టాలి, ఎందుకు ఉంచాలి? కేసులు నడుస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా ఎందుకు చేయరు? మరి ఎందుకు దాన్ని డిలేట్ చేయించకూడదు? ఎందుకంటే మరి అది ఉన్న గురించే కదా, ఈ ప్రొఫైల్ అంతా ఆన్లైన్లో ఉన్న గురించే కదా వాళ్ళు ఇండై ఇండైరెక్ట్గా సోషల్ మీడియాలో వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు వాళ్ళు దాని గురించి. జనాలు ఏంటంటే ఇలాంటి వాటిల్లో, ఎందుకంటే పిల్లలు ఎవరికో పుట్టారు, ఎవరికో చేశారు. ఇప్పుడు ఎవరో యుఎస్ వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వేరే స్టేట్ తీసుకెళ్ళినప్పుడు డిఎన్ఏ టెస్ట్ కావాలంటే బేబీ కావాలా, అది ప్రీవియస్ కేసు.
అవును, అది ప్రీవియస్ కేసు మనకి.
మరి ఇప్పుడు కూడా వాళ్ళు వెళ్ళి అక్కడికి చెల్లి చేయించుకున్నారు. ఎంత ఘోరం అది అసలు.
వాళ్ళకి ఆల్రెడీ ఆ త్రీ ఇయర్స్లో వాళ్ళకి ఆ ఎఫెక్షన్ కూడా, మా బాబు అనే ఎఫెక్షన్ కూడా ఏర్పడుతుంది.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే అడాప్షన్ కారా వాళ్ళు, అంటే చైల్డ్ అథారిటీ వాళ్ళు, చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు అడాప్షన్ ఇచ్చినప్పుడు కూడా ఏం చేస్తారంటే మన మన వైఫ్ అండ్ హస్బెండ్ కలర్కి తగ్గ వాళ్ళు, వాళ్ళ ఏజ్కి తగ్గ వాళ్ళని, వాళ్ళ ఫీచర్కి మ్యాచ్ అయ్యే వాళ్ళకి ఇస్తారు.
అవును. ఓకే ఓకే
ఇచ్చిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ కోర్టుకి రమ్మంటారు.
ఓకే
అది ఆ బేబీని ఎలా చూస్తున్నారు వీళ్ళు, ఎలా లుక్ ఆఫ్టర్ చేస్తున్నారు అనేది చూస్తారు.
ఓకే
వీళ్ళు కూడా మంచిగా తయారు చేసి జడలేసి అంటే మంచిగా తీసుకొస్తారు.
<laughs>
వాళ్ళ ఫేస్లోనే ఎఫెక్షన్ తెలిసిపోతుంది ఆ త్రీ మంత్స్కే.
ఓకే
అంటే వాళ్ళు వాళ్ళు తెలిసే అడాప్షన్ తీసుకుంటారు. కానీ పిల్లలు లేకుండా ఉన్నారు కాబట్టి they will develop the affection. అంటే టూ కేరింగ్ ఉంటుంది, అఫెక్షనేటివ్గా ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు ఏమొస్తుంది అనేది చాలా ఇదిగా సెన్సిటివ్గా చూసుకుంటారు. అలాంటి దీన్ని లక్షలు పెట్టి చేసుకున్న వాళ్ళు ఎంత కేరింగ్ ఉంటారు. మన బేబీ అన్నప్పుడు, మన బేబీ మన బయోలాజికల్ బేబీ అవుతుంది అన్నప్పుడు వాళ్ళు డెఫినెట్గా ఇంకా కేరింగ్గా చాలా హ్యాపీగా మొక్కులు మొక్కడం, దేవుళ్ళని చూడడం అన్నీ చేస్తారు.
అవును మ్యామ్.
ఈ అన్ని పాపాలకి కారణం ఎవరు? ఇక్కడ ఈమె. సో ఎక్కడో వస్తుంది అని అంటే ఫెయిల్యూర్ లేదు అంటే ninety seventy sixty plus thirty అంటే హండ్రెడ్లో నైంటీ కేసెస్ సక్సెస్. అంటే ఆ సక్సెస్ రేట్ ఎలా వచ్చింది?
అంటే బెగ్గర్స్ నుంచి తీసుకొని వచ్చినవి
బెగ్గర్స్ నుంచి, హెల్దీ బెగ్గర్స్ నుంచి, హెల్దీ డైలీ వేజెస్ లేడీస్ నుంచి సెవెంటీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చేసేసి ఎగ్ కొనడము, వాళ్ళకేమో బీర్స్ బిర్యానీలు ఇచ్చేసేసి స్పామ్ కొనడము.
స్పమ్ తీసుకోవడం.
సో ఇవన్నీ ఏంటంటే అక్కడ ఇంకా హెల్దీ ఉన్న వాళ్ళది లేదు, ఎవరో బేబీల్ని కొని సరోగసి అనేసి ఇచ్చేయడము, వెంటనే నీకు పుట్టరు, నువ్వు సరోగసికి వెళ్ళాలి లేకపోతే.
అవును అవును. ఈ ట్రాఫికింగ్ని ఏమనాలి మేము అసలు? దీన్ని ఎక్కడ ఆపుతారు? అంటే ఇంత జరుగుతున్నా కూడా పోలీసులు ఏం చేయట్లేదా? చట్టాలు ఏం చేయట్లేదా?
సో కేసు పెట్టేసి ఊరుకుంటున్నారమ్మా. కోర్టుకు తిరుగుతుంది, కోర్టుకు తిరిగి ఆవిడ ఏం చేస్తుంది, వేరే చోట ఇప్పుడు ఒరిస్సాలో పెట్టింది, కలకత్తాలో పెట్టింది. అంటే దుకాణాలు మార్చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు సూట్ కేస్ కంపెనీస్ అంటుంటాం, ఇక్కడ పెడతారు, ఒక మొబిలైజ్ చేస్తారు, ఒక వంద కోట్ల యాభై కోట్లు చేస్తారు, మళ్ళీ వేరే స్టేట్కో వేరే కన్ వేరే స్టేట్కి తెలియకుండా వెళ్ళిపోతారు. ఏం చేస్తున్న బిజినెస్ కూడా అట్లాంటిదే. ఇప్పుడు ఈమెను ఒక్కదాన్నే కాదు, ఇప్పుడు దేంటి దీంట్లో ఎంతమంది తెలుస్తు ఉన్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారు, దీన్ని ఎంతమంది కాపాడుతున్నారు వెనక.
పెద్ద మాఫియా ఉన్నట్టే కదా మ్యామ్.
అంతే మరి. ఇప్పుడు బెగ్గర్స్ నుంచి కూడా ఎక్కడి నుంచి కలకత్తా వరకు, ఇక్కడ హైదరాబాద్, విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చింది, హైదరాబాద్ నుంచి కలకత్తా వరకు వెళ్ళింది. ఇంకా చాప కింద నీరులాగా ఎక్కడెక్కడికి ఈ పిల్లలు వెళ్తున్నారో, ఎక్కడ ఎవరి దగ్గర కొంటున్నారో, ఇదంతా పెద్ద మాఫియా ఉన్నది.
అవును.
దీన్ని అంతా అరికట్టవలసిన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు అడాప్షన్ కేసులోనే పీటర్ సుబ్బయ్య అనేసి పెద్ద పెద్ద కేసులు అయినాయి. అవి లాలో అంటే లా జనరల్స్లో జడ్జిమెంట్స్ కూడా అయినాయి. ఇప్పుడు అలా కావాలి ఈ కేసు అంతగా ఫైట్ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు మనకున్నది ఏంటంటే ఆరంభ శూరత్వం ఉంటుంది, కానీ దాని నుంచి కంటిన్యూస్ దాన్ని ఎండ చేసే వరకు పోరాడాలని ఎవరికి ఉండదు.
అవును, కంటిన్యూషన్ అయితే ఉండట్లేదు. ఉమ్.
ఇప్పుడు ధైర్యంగా వచ్చి కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు ఇలా కట్టుకుని తప్పిస్తే.
అవును,
అంటే ఇలా భయపడుతుంటే ఎప్పుడు వాళ్ళకి ఏముంటుంది
అంటే ఆ బెగ్గర్స్లో ఒక్కరన్నా బయటకు వచ్చి చెప్పుంటే మనకి ఇంత పెద్దగా ఇష్యూ అయ్యి ఉండేది కాదు.
అంటే వాళ్ళది ఏంటంటే
అంటే ఐదు వందలు వెయ్యి రూపాయల కోసం కకృతి పడి అట్లాంటి పనులు ఏముంది అని అయిపోతుంది కదా ఆ రోజుకి అని అనుకొని చేస్తున్నారు.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక డాక్టర్ వచ్చి మీకు ఫ్రీ అసలు వాళ్ళకి స్పామ్ తీస్తున్నారా లేకపోతే ఫ్రీగా టెస్టులు చేస్తున్నారా, ఆమె అదే చెప్తున్నారు కదా, ఫ్రీగా చేస్తున్నారు కదా.
అవును, అంటే వాళ్ళకు కూడా తెలియకుండా చేస్తున్నారు.
ఇప్పుడు మేమంటున్నారు వాళ్ళకి ఫోన్ వీడియోస్ చూపిస్తున్నారని చెప్పి, వాళ్ళకి తర్వాత ఈ డ్రింక్స్ ఇస్తున్నారని చెప్పి, ఫుడ్ పెడుతున్నారని చెప్పి, లేకపోతే మీ హెల్త్ ఫ్రీ హెల్త్ చెకప్స్ అని చెప్పేసేసి అందులో చెప్పి మీరు అక్కడ హాస్పిటల్కి రండి, మీకు ఇది ప్రాబ్లం ఉంది అది ప్రాబ్లం ఉందంటే ఇదంతా ఏంటంటే వాళ్ళకు కూడా పాపం వాళ్ళకి ఏం తెలుస్తుంది.
ఓకే, అమాయకత్వం, చదువులేనితనం.
ఆహా, ఇప్పుడు బెగ్గర్స్ వాళ్ళు, వాళ్ళకి మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉండి లేకపోతే సైకలాజికల్గా లో అయిపోయి లేకపోతే డిజాబిలిటీ ఉండి ఏదో మెంటల్ డిజాబిలిటీ ఉండి ఏదో వాళ్ళు బెగ్గర్స్గా తయారయ్యారు.
అవును, ఆ పూటకి భోజనం కావాలి,
సో వాళ్ళని వాడుకోవడం అనేది అంతా అది చాలా క్రూరత్వం.
దారుణం అని చెప్పాలి మ్యామ్ ఇది.
అసలు ఒక డాక్టర్ ప్రొఫెషన్ అంటే నోబెల్ ప్రొఫెషన్.
అవును,
ఎంత కోటీశ్వరుడైనా ఒక ఐసీయూలోంచి బయటకు వచ్చినప్పుడు లేకపోతే ఒక వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చినప్పుడు
అంటే ఇది చూస్తుంటే మనకి రీసెంట్గా వచ్చిన కుబేరా మూవీ ఉంది, సేమ్ బెగ్గర్స్ని తీసుకొని చేయడము.
ట్రీట్మెంట్ చేసినప్పుడు ఎంత గొప్ప కోటీశ్వరుడైనా అదేంటి డాక్టర్కి చాలా గ్రాటిట్యూడ్ తెలుపుతారు.
ఉమ్.
అంటే ఎంత చిన్న డాక్టర్ ఎంత సింపుల్ డాక్టర్ అయినా కూడా thank you అంటారు. Some some time so first aid చేసిన డాక్టర్లు కూడా అయ్యో ఆ డాక్టర్ నన్ను బ్రతికిచ్చారంటారు. అంటే రియల్గా చెప్పాలంటే డాక్టర్కు ఉన్నంత హానెస్టీ, హంబుల్నెస్ హంబుల్నెస్ మనం చూపించేది గ్రాటిట్యూడ్ లైఫ్లో ఎవరికి చూపించమేమో. ఎందుకంటే ప్రాణం అంటే ప్రతి ఒక్కరికి దీపే. అలాంటి డాక్టర్ వృత్తిలో ఉండి అంతే ఏజ్ ఉండి, ముఖ్యంగా ఏంటంటే చిన్న చిన్న వయసులో వాళ్ళు ఏదో కాస్మెటిక్ సర్జరీలో ఇప్పుడు ఏవో మాఫియాలు జరుగుతున్నాయి అనేసి అంటున్నాం మనం. వాళ్ళంటే లగ్జరీస్కి అలవాటు పడి ఇదంతా అలవాటు పడి ఏదో ఏదో వేరే చోట్ల చదువు కొనుక్కుని వచ్చి డబ్బులు సంపాదించాలని పేమెంట్ సీట్స్తో చదివి వాళ్ళు ఏదో చేస్తున్నారంటే ఒక అర్థం ఉన్నది. కానీ యాభై ఏళ్ళు దాటినామే లైఫ్ గురించి అన్నీ తెలిసినామే, it's very bad to talking about her.
అవును మ్యామ్, మామూలుగా అంటూ ఉంటారు వైద్యో నారాయణో హరి అని చెప్పి. ఇలాంటి వాళ్ళని చూస్తే ఏమనాలో అర్థం కావట్లేదు.
అదే చెప్తున్నాను, ఒక ఆర్ఎంపీ డాక్టరే కొన్ని ప్రాణాలు పోస్తారు.
ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళకి లైసెన్స్ లేదు, వాళ్ళని చేసేయాలి, బయట తీసేయాలి, వాళ్ళని రిమూవ్ చేయాలి, వాళ్ళని చేయనివ్వకూడదు అనేసి ఎస్ఓటి దాడులు చేసి వాళ్ళని పట్టుకుని కూడా కొన్ని ప్రాబ్లమ్స్ సస్పెండ్ చేస్తున్నారు.
సస్పెండ్ చేస్తూ ఉంటారు.
అలాంటిది వాళ్ళే కొన్ని ఫస్ట్ ఎయిడ్ చేస్తే కొన్ని ప్రాణాలను బ్రతికించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అవును అవును.
సో అలాంటి వాళ్ళ చేస్తే ఒక అర్థం ఉన్నది.
అట్లీస్ట్. కానీ అంత వృత్తిలో ఉండి అంత పెద్ద వయసు ఉండి ఇంతమందిని మోసం చే తన చుట్టూ ఉన్న వాళ్ళు మోసం చేస్తుంది, తన దగ్గరకు వచ్చిన వాళ్ళు మోసం చేస్తుంది, ప్రపంచాన్నే ఒక విధంగా మోసం చేసినట్లు లెక్క. ఎందుకంటే ఒక ప్రాణానికి ఇది చేయడం అని అంటే రేపొద్దున వాళ్ళు వెళ్ళి నా పిల్లలు అంటే ఒక పదేళ్ళు పెంచుకున్నాక ఈ తల్లిదండ్రులు గుండె పగలదా? ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక్క ఆమె చేసిన దానివల్ల ఎన్నో ప్రాణాలకి ఏంటంటే మానసిక ఎద అనేది ఇది అవుతుంది.
దీన్ని ఎలా అరికట్టచ్చు అంటారు?
అంటే పోలీస్ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చమ్మా. ఇప్పుడు కేసులు ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో కేసు వేశారు, సిక్స్టీన్లో కేసు వేశారు, ట్వంటీ వన్లో కేసు వేశారు. మరి మళ్ళీ నడిపిస్తుందని ఎందుకు పట్టుకోలేరు? అంటే చూసి చూడనట్టు వదిలేయడమేనా? సృష్టి అని వేసేసి అక్కడ పెట్టేసేసి అక్కడ ఏదో పేరు పెట్టేసి అక్కడ ఏదో ఇల్లీగల్గా జరుగుతుంటే మరి పోలీసు రైడ్ చేసి పట్టుకుని మళ్ళీ దాన్ని క్లోజ్ చేసి, అంటే ఎవరో కంప్లైంట్ ఇచ్చే వరకు కూడా పోలీసు నిర్లక్ష్యం కూడా ఉంది ఇక్కడ, ప్రభుత్వాల నిర్లక్ష్యాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడో డార్క్ ప్లేస్లో జరుగుతుంటే అది దాన్ని ఇది చేయలేకపోయాము, దాన్ని టాస్క్ చేయలేకపోయామని అనుకోవచ్చు. కానీ అది హార్ట్ ఆఫ్ the సిటీలో దేంటి మెట్రోపాలిటన్ స్టేట్లో జరుగుతున్నప్పుడు పట్టించుకోవడానికి పోలీసులకి అంత కఠినమైన ఇది ఏమీ కాదు, వాళ్ళు ఈజీగా చేయొచ్చు. కానీ నిర్లక్ష్యం వల్ల కూడా కొన్ని ఇలాంటివి జరుగుతుంటాయి.
ఓకే మ్యామ్,
కేవలం ప్రభుత్వం ఇంకా స్పీడ్ చేయాలి లా అండ్ సిస్టమ్ సిస్టమ్ని, తర్వాత పోలీసులు కూడా వాళ్ళ వృత్తిని వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తే కొన్ని ఇలాంటివి అరికట్టగలుగువచ్చు.
అదే మ్యామ్ మీరు చెప్పినట్లుగా హాస్పిటల్స్ కానీ కొన్ని హాస్ప హోటల్స్ కానీ హాస్ప అంటే వీటిలన్నిటికి కూడా పోలీసింగ్ జరిగితే మనకి ఇట్లాంటివన్నీ కూడా జరగకుండా ఆపచ్చు.
అంటే ఇప్పుడు కొన్ని టాస్క్ ఫోర్స్ వాళ్ళు చేస్తారు, కొన్ని ఏమో ఎస్ఓటీ వాళ్ళు చేస్తారు.
అవును.
వీళ్ళందరూ పట్టుకోవడం అనేది పెద్ద ఇష్యూ కాదు. ఒక వ్యక్తి రెండు సార్లు నేరం చేసినప్పుడు మూడోసారి కంపల్సరిగా పోలీసు ఐలో ఉండాలి. ఆ పోలీసు ఐలో లేకపోవడం వల్ల ఇలా చేస్తున్నారు. ఎవరో కంప్లైంట్, ఇప్పుడు ఎవరో కంప్లైంట్ ఇచ్చారని జరిగింది, లేకపోతే ఇంకో పదేళ్ళు ఇలాగే జరిగిపోయింది కదా, ఇంకో వంద మంది పిల్లలు ప్రపంచంలోకి వెళ్దురు.
అవును అవును మ్యామ్. అవును ma'am.
So that మరి ఇక్కడ ఫెయిల్యూర్ ఎవరు అనుకోవాలి? నేరం చేస్తున్న వాళ్ళు సక్సెస్ అనుకోవాలా, సిస్టమ్ యొక్క ఫెయిల్యూర్ అనుకోవాలా?
System failure.
System failure. So that అంటే సిస్టమ్ అనేది ఇంకా స్ట్రాంగ్ అయినప్పుడు ఇలాంటివి అరికట్టవచ్చు.
Yeah ma'am, thank you so much ma'am.
Welcome.